బాక్స్లో ఉన్న ముత్యాల హారాన్ని బయటేశాను. తర్వాత లోపల ఉన్న నక్లెస్ని బయటేశాను. అరే, ముత్యాల హారం రంగు పోయింది, నక్లెస్ ఏమో కట్ అయిపోయింది. ఇదేంటి ఇలా అయిపోయాయని నేను ఆలోచిస్తున్నప్పుడు అప్పుడే బయట నుంచి మావారు వచ్చారు. ఏం బాధపడవాకు, నీకు ఒక ఆఫర్ ఇస్తున్నాను అన్నాడు. ఏంటబ్బా అనుకున్నాను. అదే రేపు మన పక్కనే ఉన్న సిటీకి వెళ్ళి నువ్వు కావాల్సినవి తెచ్చుకుందు బంగారం నగలు అన్నాడు. అబ్బా, ఎంత ఆఫర్ ఇచ్చారు మావారు అనుకునే లోపే ఏం షాప్కి వెళ్దామండి రేపు సిటీలో అని అంటే, పక్కనే ఉంది కదా రత్న బేకరీ షాప్ అని చెప్పి అన్నారండి. అదేంటి బేకరీలో నానరొట్లు అవి బిస్కెట్లు అమ్ముతారు కదండి, ఇదేంది బంగారం ఎప్పటి నుంచి అమ్ముతున్నారంటే, లేకపోతే అదేమన్నా రొట్టె అనుకున్నావా లేకపోతే ఒక బిస్కెట్ అనుకున్నావా తెచ్చుకోవడానికి బంగారం? అంతే కదండి, బంగారం విలువ ఇప్పుడు అలా పై పైకి పెరిగిపోయిందనమాట. మనం ఇది కొనేటట్లేదు, ఇంకా వేసుకునేటట్లేదు. అదే గిల్టు నగలతో అడ్జస్ట్ అవుదామా అంటే ఇది ఎలర్జీల బాధ. ఇలా ఉంది కదా ఇప్పుడు మన పరిస్థితి. ఏమంటారు? అవునంటారా కాదంటారా? అవుననేవాళ్ళు వీడియోకి ఒక లైక్ చేయండి మరి. ఓకే, ఉంటాను, బాయ్.